మా మంత్రులు తోపు తురుం, ఆమాత్యులను తెగ పొగిడే పొగిడిన సీఎం. పొంగులేటి నుంచి మొదలుపెట్టి బట్టి, పొన్నం, ఉత్తమ్ కుమార్లను ఆకాశానికి ఎత్తిన రేవంత్, వాళ్ళ వల్లే రాష్ట్ర అభివృద్ధి సంక్షేమమని కితాబు. ఎందుకంటే పరమానందయ్య శిష్యులు లెక్క పదకొండు మంది సన్నాసులు తలిగినారు రాష్ట్రంలో మంత్రులు. అసలు మంత్రులు లెక్క అనిపిస్తాను జర్రా కామెంట్ చేయర్రి. వీళ్ళు నిజంగా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నారా? నిజంగా తెలంగాణ అభివృద్ధి కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, శ్రీధర్ బాబు గారు కావచ్చు, సురేఖ గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, సీతక్క కావచ్చు, పొంగులేటి కావచ్చు, తుమ్మల కావచ్చు, దామోదర కావచ్చు, లేదా వెంకటరెడ్డి కావచ్చు, నిజంగా వీళ్ళు మంత్రులలాగా బిహేవ్ చేస్తున్నారా? మంత్రులలాగా అభివృద్ధి చేయాలనే ఆలోచన విధానం వాళ్ళకు ఉన్నదా? గోడకు కొట్టిన సున్నాలు లెక్క వాళ్ళు ఏం మాట్లాడతానులో, వాళ్ళు ఏం పని చేస్తానులో ఇంతవరకు అర్థమైతలేదు ప్రజలకు. వీళ్ళు తురుములాట, వీళ్ళు తోపులాట. ఎందుకంటే నువ్వు అట్లా మాట్లాడితేనే వాళ్ళు జర్ర అదుపులో ఉంటారు, లేకపోతే నీ సీటు కూడా బీకాలని వాళ్ళ ప్లాన్లో వాళ్ళు ఉన్నారు. ఇక ఇది తెలుసు నీకు. మేనేజ్మెంట్ చేయడం మేనేజ్ చేయడంలో చంద్రబాబు దగ్గర అద్భుతంగా నేర్చుకున్నాడు రేవంత్ రెడ్డి గారు. మంత్రులను మేనేజ్ చేయడంలో కావచ్చు, డబ్బులను మేనేజ్ చేయడంలో కావచ్చు, పోలీస్ వ్యవస్థను మేనేజ్ చేయడంలో కావచ్చు, బాగా నేర్చుకున్నాడు. అందుకే ఎక్కడ ఒత్తాలో అక్కడ ఒత్తుతాడు మంత్రులను, పొగిడే కాడ పొగుడుతాడు, గిల్లే కాడ గిల్లుతాడు. పొంగులేటిని పట్టించింది రేవంత్ రెడ్డి అనేది ఓ ప్రచారం, సీతక్క ఇసుక దందాల వల్ల పిఏను పట్టించింది రేవంత్ రెడ్డి గారే అనేది ఓ ఓ ప్రచారం. అదేవిధంగా ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వ్యవసాయ ధాన్యానికి సంబంధించి ఏదో పదకొండు వందల కోట్ల అక్రమం జరిగిందనేది ఈయనే బయటేసింది అన్నాడు. ఇట్లా ఎవరికి వారికి ఆయనే బయ బయటేస్తూ ఆయనే నిందలేస్తూ పైగా వాళ్ళను పొగుడుతున్నాడు. మళ్ళీ ఏం చేసిండు మరి పదకొండు మంది తురుములు తోపులు అంటాను, ఏం చేసిండు ప ఈ పదకొండు మంది పదకొండు నెలల్లో ఏం చేసిండు ఈ రాష్ట్రానికి? ఎవ్వలన్నా వాళ్ళ వాళ్ళ శాఖల మీద కనీసం పట్టున్నదా? ఎవరి శాఖ మీద వారికి పట్టున్నదా? ఎవరి శాఖలో వాళ్ళు తమదైన ముద్ర ఈ పదకొండు నెలల్లో ఏమన్నా వేసిండ్లా? ఏం కనబడతలేదు.